అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథ ఆశ్రమం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి నూట ఇరవై మూడు మంది అభాగ్యులకి, ఈ యొక్క అనాథలకి అనంతరాజుపేట గ్రామం, కోడూరు మండలం, అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులైనటువంటి మరి అనంతరాజుపేట సహాయ సేవా సమితి సభ్యులందరూ కూడా ఈరోజు ఈవెంట్ ఎనభైవ ఈవెంట్ సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మరి ఇప్పటి వరకు కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. మరి యొక్క ఎనభైవ ఈవెంట్ అయినటువంటి మరి అనంతరాజుపేట సహాయ సేవా సమితి ఏడవ వార్షికోత్సవం సందర్భంగా మంచి కార్యక్రమాన్ని ఎంచుకున్నారు కాబట్టి మరి ఈరోజు అనంతరాజుపేట సహాయ సేవా సమితి గ్రూప్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఏడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు కూడా ఈ యొక్క నూట ఇరవై మూడు మంది అభాగ్యుల ద్వారా కూడా చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఎంచుకొని మరి ఈ యొక్క కార్యక్రమం కాదు, గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులకి, ఈ యొక్క అనాథలకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి మేము ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి మరి అనంతరాజుపేట సహాయ సేవా సమితి గ్రూప్ సభ్యులందరికీ కూడా మరి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, అలాగే ఆ భగవంతుని దీవెనలు ఉండాలని, ఆ గ్రూప్లో ఉన్నటువంటి మరి సభ్యుల కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఏడవ వార్షికోత్సవం సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి నూట ఇరవై మూడు మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తూ దాదాపు ఒక పది రకాల వంటకాలు చేయించి మరి ఈరోజు ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి కడుపు నిండా భోజనం అందించాలని ఒక సంకల్పంతో ఇంత మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అలాగే మరి అనంతరాజుపేట సహాయ సేవా సమితి గ్రూప్ సభ్యులందరూ సంతోషంగా ఉండాలని మరి యొక్క మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి మా సహస్ర లింగేశ్వర జ్యోతిర్లింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకమైన పూజలు చేయించి జలాభిషేకాలు చేయించి వారందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ యొక్క నూట ఇరవై మూడు మంది అభాగ్యులు కోరుకుంటున్నారు. కాబట్టి మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆ భగవంతుడు మరి మీకు మీ కుటుంబ సభ్యులకి నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఈ ఆశ్రమంలో మీ వంతు సహాయ సహకారాలు అందించాలనుకుంటే మరి కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఈ యొక్క నెంబర్కి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.